ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరి ప్రాణము యేసుక్రీస్తు ప్రభువును అంటి వెంబడిస్తూ ఉంటుందో వారందరూ కూడా ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ ఉంటారు, ఆయన కట్టడల ప్రకారంగా జీవిస్తూ ఉంటారు. వారందరూ యేసుక్రీస్తు ప్రభు పరలోకములో జీవిస్తాడు ఉన్నాడు కనుక వారందరూ కూడా ఆయనతో పాటు ఉంటారు. నేనున్న చోటున మీరు కూడా ఉంటారు అని యేసు ప్రభు ఆయన వాగ్దానం చేసిండు. అందుకే మన ప్రాణము ఆయన్ని అంటి వెంబడించినప్పుడు ఈ లోకములో ఏ యొక్క పాపమునకు మన దాసులము కాము, ఏ చెడు కార్యములకు బానిసలము కాము. మన ప్రాణానికి ఎన్నో ఆశలు, కోరికలు మన బ్రతుకులో నిలిచి ఉంటా ఉంటాయి, సుఖభోగములు అనుభవించాలని. ఈ ప్రపంచంలో ప్రతి మనిషి తన శరీరమును సుఖపెట్టుకోవడం కోసము పాపపు క్రియలతో తమ జీవితాన్ని కొనసాగించుకోవడం కోసం ప్రయాసపడుతూ ఉంటారు. వారు పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభును అనుసరించడానికి వారు ఇష్టపడరు. కానీ ఈ లోకములో చెడు కార్యములు చేయడం కోసము బహుగా ఇష్టపడుతూ ఉంటారు. వారి మనస్సు వారిని ఆ విధంగా ప్రేరేపిస్తూ ఉంటుంది. వారి దేహము మనస్సు ప్రేరేపించినటువంటి విధానం బట్టి దేహము చెడు కార్యములు చేసి చెడిపోతూ ఉంటుంది. అందుకే నీ జీవిత కాలంలో నువ్వు క్రీస్తు బిడ్డగా జీవిస్తూ క్రీస్తును నమ్మి నీ పాపమును విడిచిపెట్టి క్రీస్తు రక్తములో కడగబడి ఆయన కుమారుడిగా, కుమార్తెగా ఆయన్ని ప్రాణము అంటి వెంబడించాలి. ఆ విధంగా జీవించడానికి ఈరోజు నువ్వు ఇష్టపడుతున్నావా? ఆమేన్.